Hi hello welcome to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ స్టవ్ పైన అయితే పాలు పెట్టేశాను. అసలు కిచెన్లో నుంచి పక్కకి వెళ్ళలేదు, పాల వైపు చూస్తూనే ఉన్నాను. అండ్ ఇంకో సైడ్ ఏంటంటే ఆఫ్టర్నూన్ కూడా ఇంక ఇప్పుడే కర్రీ చేసేద్దామని చెప్పి కుక్కర్లోకి పప్పుకు కావాల్సినటువన్నీ వేసుకుంటున్నాను. అంటే ఆఫ్టర్నూన్కి ఇంకా పప్పు చేస్తున్నాను అనమాట. ఈ లోపల పాలు పొంగొచ్చేసాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేయాలి లేదంటే సిమ్లో పెట్టాలి అనుకునే లోపలే పాలు పొంగిపోయాయి లైట్గా అనమాట. ఒక్కొక్కసారి మనం చూస్తూనే ఉంటాము, ఈ లోపల స్టవ్ ఆఫ్ చేయాలనుకునే లోపలే పాలు పొంగిపోతాయి. నాకు ఇలా చాలాసార్లు జరిగింది, కానీ ఏం చేయలేము, ఆఫ్ చేసేద్దాం అనుకునే లోపలే ఇలా జరిగిపోతుంది అనమాట. అండ్ ఇంకొక స్టవ్ పైన అయితే పప్పుకు పెట్టేశాను అనమాట. అండ్ నిన్న నైట్ అలసందలు నానబెట్టాను మార్నింగ్ టిఫిన్ కోసము, అలసంద వడలు చేయాలని చెప్పి. అవి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా నానబెట్టినవి. అండ్ కిచెన్ కూడా కొంచెం మెస్సీ మెస్సీగా ఉంది, ఏమనుకోకండి. మార్నింగ్ టైమ్స్ హడావిడిగా వంట చేస్తూ ఉంటాను కాబట్టి అంత నీట్గా ఉండదు, ప్రాపర్గా అన్నీ తీసి కింద పెట్టుకుంటాను కాబట్టి కొంచెం చూడ్డానికి మీకు మెస్సీ మెస్సీగానే కనిపిస్తుంది. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి అలసందలన్నీ నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. అంటే పొట్టు అదంతా ఉంటుంది కదా, అదంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఈరోజు టిఫిన్ వచ్చేసి అలసంద వడలు. ఇందులోకి కర్రీ వచ్చేసి ఆల్రెడీ నేను చట్నీ చేశాను. చట్నీ అంతా సెట్ అవ్వదు, బట్ చట్నీ చేసేసాను అనమాట. చికెన్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది, బట్ ఇప్పుడు చికెన్ తినకూడదు, మంచిది కాదు, బర్డ్ ఫ్లూ అలా వస్తుంది అని చెప్తున్నారు కదా, అందుకే ఇంకా చికెన్ వద్దనుకున్నాను. సో అందులోకి ఇంకా మార్నింగే పప్పు పెట్టేశాను అండ్ చట్నీ కూడా చేసేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా అల్లము, అలాగే పచ్చిమిర్చి అండ్ నెక్స్ట్ వచ్చేసి గార్లిక్ ఇవన్నీ అందులోకి వేస్తాను కాబట్టి అన్నీ క్లీన్ చేసుకొని రెడీగా పెట్టుకుంటున్నాను. సో ఇంకోటి ఏంటంటే నాకు కిచెన్లో లైటింగ్ చాలా అంటే చాలా తక్కువ ఉంది. ఎదురుగ్గా ఓన్లీ ఒక్క లైట్ మాత్రమే ఉంది, అందుకే మీకు అంతా క్లియర్గా వీడియో కనిపించకపోవచ్చు. కానీ ఇంకొక టెన్ డేస్లో అంతా మొత్తం కిచెన్లో కొంచెం లైటింగ్ అదంతా చేయాలి అంటే ఎక్కువ లైటింగ్ పెట్టించుకోవాలని చూస్తున్నాను. కానీ రాముకి హెవీగా వర్క్ ఉండడం వల్ల అసలు కుదరట్లేదు. ఈసారన్నా ఈ వీక్ అన్నా చేంజ్ చేయించుకోవాలని చూస్తున్నాను. సో మీకు నీట్గా వీడియో కూడా క్లియర్గా క్లారిటీగా వస్తుంది కదా అన్నట్టు ట్రై చేస్తున్నాను. వాటికి మ్యాక్సిమం లైటింగ్ ఏ సైడ్ ఎక్కువ ఉంటుందో ఆ సైడ్ కెమెరా పెట్టుకొని షూట్ చేయడానికే ట్రై చేస్తాను నేను. ఇక్కడైతే ఇంకా అన్నీ కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. నేను అలసంద గారెల్లోకి వచ్చేసి అల్లము, అలాగే వెల్లుల్లి, నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి, ఆనియన్ అయితే కలుపుకుంటాను, గ్రైండ్ చేయను. అలాగే కొత్తిమీర, కరివేపాకు కూడా వేస్తాను. ప్రజెంట్ ఇంట్లో కొత్తిమీర లేదు, కొత్తిమీర వేస్తేనే బాగుంటుంది. ఇంకా రాము పిల్లలైతే ఇంకా పడుకున్నారు. ఇంకా వాళ్ళని లేపి రాముని పంపించి తీసుకొని రా అని చెప్పడం ఎందుకు అన్నట్టు నేను ఇంకా లేపలేదన్నమాట రాముని. జస్ట్ ఉన్న వాటితోనే ఇంకా చేసేద్దామని డిసైడ్ అయ్యాను. అందుకే ఇక్కడ ఇంకా అన్ని కెమెరా సెట్ చేసుకొని అన్నీ చూపిస్తున్నాను అనమాట మీకు. ఇంకా కొత్తిమీర అయితే వేయలేదు, జస్ట్ ఉన్న వాటినే వేసేసి గ్రైండ్ చేసేసుకుంటున్నాను అనమాట. సో ఇలా పిండి రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకొని ఆనియన్ వేసుకుంటున్నాను. ఆనియన్ నేను కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను, దీనివల్ల కొంచెం మంచిగా గారెలు టేస్టీగా వస్తాయన్నమాట. ఆ తర్వాత తగినంత ఉప్పు, నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా వంట సోడా వేసుకున్నాను. వంట సోడా మీరు కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఇవన్నీ వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. నేను అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇంకా పక్కన పెట్టేశాను, ఎందుకంటే ఇంకా పిల్లల్ని రెడీ చేయాలి. వాళ్ళని రెడీ చేసిన తర్వాత ఇంకా వెంటనే గారెలు వేసిస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా పప్పు కూడా ఉడికిపోయింది. కొంచెం వేడి తగ్గడానికి టైం పడుతుంది కాబట్టి ఈ లోపల పిల్లలకైతే పాలు ఇచ్చేసాను. పాలు అయితే తాగేశారు. పిల్లలు పాలు తాగే లోపల ఇంకా పప్పు కుక్కర్ కూడా కొద్దిగా వేడి తగ్గింది, ఇంకా ఓపెన్ చేసేసాను అనమాట. చూసారు కదా, పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా పప్పునైతే ఎనుపుకొని తాలింపు పెట్టుకోవాలి. నేను పప్పు ఎనుపుకునే ముందు పిల్లలకైతే కొద్దిగా పక్కకు తీస్తాను, ఎందుకంటే అది కొద్దిగా కారం ఉండదు కాబట్టి. కొద్దిగా సాల్ట్ వేసేసుకొని అంతా బాగా కలుపుకొని ఇంకా పప్పు మొత్తం పక్కకు తీస్తాను. వాళ్ళకి ఎంత కావాలో అంత తీస్తాను అనమాట. ఆ తర్వాత మంచిగా ఎనుపుకుంటాను. పిల్లలైతే నిజంగా బాగా ఇష్టంగా తింటారు ఇలా తీసిన పప్పు అయితే. కొంచెం పప్పు ఎనిపిన తర్వాత అలా అయితే అసలు తినరు, ఎందుకంటే కొంచెం కారం ఉంటుంది కాబట్టి. నేనైతే ఇలానే చేస్తాను. మరీ పైన నీళ్ళు నీళ్ళు ఉంటుంది కదా, అది తీయను. మొత్తం అంతా బాగా కలిపి ఆ పప్పు, టమోటాలు, ఆనియన్ అవన్నీ ఉంటాయి కదా, అది అదంతా కలిపి తీస్తాను అనమాట పిల్లల కోసం అయితే. ఇక్కడైతే ఇంకా పప్పు అయితే ఎనుపుకున్నాను, ఇంకా తాలింపు పెట్టేస్తున్నాను. తాలింపు ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది ఎలా పెడతారు ఏంటి అన్నది. తాలింపు పెట్టుకునేటప్పుడు నేను కొంచెం పిల్లలకి తీసాను కదా, అందులో కూడా తాలింపు వేస్తాను ఒక్కొక్కసారి, లేదంటే ఒక్కొక్కసారి వెయ్యను. రిమైనింగ్ మొత్తం పప్పులకే వేసేస్తాను అనమాట. నేను తాలింపులోకి ఆనియన్ వేయను. చాలామంది ఆనియన్ కూడా వేస్తారు, బట్ నేనైతే వెయ్యను. ఓన్లీ గార్లిక్ మాత్రమే వేస్తాను. దానివల్లే పప్పు టేస్టీగా ఉంటుంది అనిపిస్తుంది. అండ్ మెయిన్ వచ్చేసి రాముకి ఇష్టం ఉండదు తాలింపులో ఆనియన్ వేయడము, ఓన్లీ గార్లిక్ ఒక్కటే వేయమంటారు. అండ్ ఎండుమిర్చి వేయమంటారు కంపల్సరీగా. అవి రెండు వేస్తేనే తనకు తాలింపు పెట్టిన ఫీలింగ్ అనమాట. లేకపోతే ఆనియన్ పెడితే ఆనియన్ వేస్తే ఆనియన్ ఎందుకు వేసావు, తాలింపు స్మెల్ రావట్లేదు అంటూ ఉంటారనమాట. అందుకే నేను మోస్ట్లీ చాలా తక్కువ పప్పు చేసినప్పుడు తాలింపులోకి అసలు ఆనియన్ వేయను అనమాట. ఇక్కడైతే ఇంకా తాలింపు కూడా పెట్టేశాను. ఇంకా పప్పు కూడా రెడీ అయిపోయింది. ఈ లోపల పిల్లల్ని కూడా రెడీ చేసేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసాను. గారెలు వేస్తున్నాను. అప్పటికప్పుడు చేసిస్తాను అనమాట పిల్లలకైనా అండ్ మేము తినాలనుకున్నా కానీ ముందు చేయను, నేను అప్పటికప్పుడు చేసిస్తాను అనమాట. కొద్దిగా వేడి వేడిగా తింటారు కదా అన్నట్టు ఫస్ట్ పిల్లలకైతే చేస్తాను. ఆ తర్వాత రాము వాకింగ్కి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత మా కోసం చేస్తాను. అంటే ఇదనే కాదు, ఏదైనా అంతే.
రాము వాకింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత చేస్తానన్నమాట. ఇది నాకు అలవాటు అయిపోయింది. ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ కవర్ పైన ప్రెస్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఈజీగా చేతిలోకి తీసుకోవచ్చు. ఒక షేప్ లాగా వస్తుంది, రౌండ్ లాగా వస్తుంది. కవర్ పైననే కాదు, తమలపాకు పైన కూడా చేసుకోవచ్చు, లేదంటే ఒక క్లాత్ పైన కూడా చేసుకోవచ్చు. చాలా మంచిగా వస్తాయి అన్నమాట. ఇక్కడైతే ఫస్ట్ నేను జస్ట్ ఒక సిక్స్ టు సెవెన్ గారెలు మాత్రమే చేశాను. ఆ తర్వాత మళ్ళీ చేయొచ్చు అని చెప్పి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను. ఫస్ట్ పిల్లలకి తినిపించాలి. అండ్ ఇంకోటి ఏంటంటే అందరికీ ఒకేసారి చేసే లోపల టైం అయిపోతుంది. అంటే పయోధుని స్కూల్ దగ్గర దింపి రావాలి కాబట్టి లేట్ అయిపోతుందని చెప్పి ఇంకా ఫస్ట్ పిల్లల కోసం చేస్తానన్నమాట. అదొక రీజను. అంతేనండి, ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.